Hi guys, welcome to my channel. Friends, ఈ సమ్మర్లో కూల్ కూల్గా మ్యాంగో లస్సీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ప్యూర్ మ్యాంగో లస్సీ, ఒక గ్లాస్ లస్సీ తాగితే చాలు, ఇంకా లంచ్ కూడా చేయరు, అంత హెవీగా ఉంటుంది. ఈ లస్సీని ఎలా చేసుకోవాలో చూద్దాం. లస్సీ చూస్తుంటే నోరూరిపోతుంది కదా, ఇంకెందుకు, ఎలా చేసుకోవాలో రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. సమ్మర్లో మ్యాంగోస్ బాగా దొరుకుతాయి కదా, ఇంకా లస్సీలు అవి చేసుకోవడానికి అయితే బాగుంటుంది మ్యాంగో జ్యూసెస్ అవి. Bangkokలో అయితే మ్యాంగోస్ ఇయర్ అంతా దొరుకుతూనే ఉంటాయి, పుల్ల పుల్లగా తీతీగా ఉంటాయి. కానీ ఇండియాలో దొరికే బంగినపల్లి మామిడి పండు దాని తర్వాత అసలు ఎంత టేస్టీగా ఉంటుందో, స్వీట్ స్వీట్గా. ఇవి కొంచెం పుల్లగా కొంచెం తీయగా ఉంటాయి. బాగా పండిన మ్యాంగోస్ని తీసుకోవాలి. చేసుకున్న క్వాంటిటీని బట్టి డ్రై ఫ్రూట్స్ ఎలా కట్ చేసుకుని పెట్టుకోవాలి. షుగర్ తీసుకోవాలి సరిపడినంత. ఫ్రెష్ కర్డ్ని తీసుకోవాలి, పులిసిన కర్డ్ అయితే తీసుకోకూడదు. మిక్సీ జార్ తీసుకొని కర్డ్ని వేసుకోవాలి. మీగడతోనే తీసుకోవాలి. మ్యాంగో లస్సీ ఎప్పుడు మీగడతో తీసుకుంటే చాలా బాగుంటుంది. ఒక హాఫ్ లీటర్ కర్డ్కి నేను ఒక 4 మ్యాంగోస్ తీసుకున్నాను. ముందుగా మ్యాంగోస్ని తొక్క తీసేసుకుని పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ని నేను గార్నిషింగ్ కోసం తీసుకున్నాను. ఇలా ఫ్రెష్ కర్డ్ని తీసుకోవాలి. మీగడతో చేసుకుంటే చాలా బాగుంటుంది. లేదా మళ్ళీ లస్సీ చేసిన తర్వాత పైన మీగడను వేసుకుంటే ఇంకా బాగుంటుంది. హాఫ్ లీటర్ కర్డ్కి 4 మ్యాంగోస్ అయితే కరెక్ట్గా సరిపోయి, మీడియం సైజ్ మ్యాంగోస్. ఎలాగో మిక్సీ చేస్తాం కాబట్టి నేను ఇలా పెద్ద పెద్ద పీసెస్ తీసుకున్నాను. బాగా పండినవి అయితేనే బాగుంటాయి, లేదంటే లస్సీ పుల్ల పుల్లగా ఉంటుంది. ముందు పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న మ్యాంగోస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మ్యాంగోస్ చూసారా, చూడడానికి బాగా పండినట్లు అనిపిస్తున్నాయి, కానీ ఇవి చాలా పుల్లగా అనిపిస్తాయి తినడానికి. అందుకే ఇలా లస్సీ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. సరిపడినంత షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకుని ఒకసారి మిక్సీ చేసుకున్న తర్వాత వాటర్ని యాడ్ చేసుకోవాలి. ముందే ఎక్కువ వాటర్ని యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేయకుండా ఒక బౌల్లో వాటర్ని తీసుకుని ఐస్ ప్రిపేర్ చేసి యాడ్ చేశాను. కర్డ్ యాడ్ చేయకుండా మ్యాంగో జ్యూస్ని కూడా ఎలాగో ప్రిపేర్ చేసుకోవాలి. పర్ఫెక్ట్ మ్యాంగో లస్సీ అయితే ప్రిపేర్ అయిపోయింది. దీన్ని సర్వ్ చేసుకోవడమే. నిజంగా మ్యాంగో లస్సీని ఇలా చేసి పెట్టండి, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టపడతారు. ఒకటేంటి 2 గ్లాసులైనా తాగేస్తారు, అంత బాగుంటుంది. ఈ సమ్మర్లోని కూల్ కూల్గా మ్యాంగో లస్సీని కర్డ్ వేసి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా థిక్గా ప్రిపేర్ చేసాం కాబట్టి చాలా హెవీగా ఉంటుంది. ఒక గ్లాస్ తాగితే చాలు. మ్యాంగో పీసెస్ని కూడా ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. బాగా పండిందోటి కొంచెం పచ్చిగా ఉన్నది కూడా కట్ చేశాను. ఇలా వేసుకుని లస్సీ తాగుతున్నప్పుడు ఈ పీసెస్ తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది.
2-3 స్పూన్స్ అయినా ఈ మ్యాంగో పీసెస్ని యాడ్ చేసుకోవాలి లస్సీకి. దీనిపైన ముందుగా కట్ చేసుకున్న బాదం, జీడిపప్పు కట్ చేసుకున్న పీసెస్ ఉంటాయి కదా, వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. లస్సీని చూస్తుంటే వెంటనే ఇంట్లో మ్యాంగోస్ ఉంటే వెంటనే చేసుకోవాలనిపిస్తుంది కదా, తప్పకుండా ట్రై చేయండి. టేస్టీ టేస్టీ మ్యాంగో లస్సీ అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసి పెట్టండి. ఒక గ్లాస్ తోటి అయితే సరిపెట్టుకోరు, మ్యాంగోస్ అంటే ఇష్టపడిన వారు ఉండరు. సమ్మర్ స్పెషల్ మ్యాంగో లస్సీని ఎలా చేసుకోవాలో చూసారు కదా. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Bangkok muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. లస్సీ చేసినప్పుడు ఈ mango pieces, dry fruits pieces cut చేసుకుని వేసుకోవడం అయితే మర్చిపోవద్దు. వీటి వల్ల లస్సీ మరింత టేస్ట్ అయితే వచ్చింది. Thanks for watching. Next మరొక మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం.